Hello friends, good morning, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియో అంటే ఈ రోజుది కాదు, 3 డేస్ది మిక్స్ చేశాను అనమాట వీడియో. ర్యాండమ్గా 3 డేస్ది మిక్స్ చేశాను. ఇది పచ్చిమిరపకాయ మొక్కలండి. ఇంతకుముందు వీడియో చూసిన వాళ్ళకి ఇది బాగా అర్థమవుతుంది. చిన్న చిన్న మొక్కలప్పుడు చూపించాను, ఇవి బాగా పెద్ద అయ్యాయి అనమాట. వామ మొక్కలు కూడా బాగా పెరిగాయి. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదండి, చక్కగా ఇప్పటి వరకు పుయ్యలేదు ఈ పువ్వులు, ఇప్పుడైతే చక్కగా ఎక్కువ పూస్తాయి అన్నమాట. సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ పువ్వులు చక్కగా బాగుంటాయి. ఎక్కువ చెట్టు నిండా పువ్వులే పూస్తాయి అన్నమాట. ఈ వచ్చే ఫ్రైడేస్ నుంచి ఒక్కొక్క 2, 3, 4 కానీ కోసుకొని దేవుడి దగ్గర పెడుతూ ఉంటాను. ఇక్కడ హాస్పిటల్ ఒకటి రెడీ అయిపోయిందండి, పక్కన ఇంకొకటి కన్స్ట్రక్షన్ జరుగుతుందనమాట. మా ఇంటి చుట్టూరు హాస్పిటల్స్ తయారైపోతాయి. ఇంకా అంబులెన్స్ కోతలు అవన్నీ కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఇంకా లంచ్ విషయానికి వస్తే కూరగాయల్లో వంకాయలు చూసానండి. వంకాయలు చూస్తే ముందు గుత్తి వంకాయ వండాలని అనిపిస్తుంది. సో ఒక కప్పు నువ్వులు తీసుకొని ఒక 7-8 ఎండుమిర్చి వేసి ఒక 10-12 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసి డ్రై రోస్ట్ చేస్తున్నానండి. గుత్తి వంకాయ రెగ్యులర్గా మనం ఏంటంటే ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఉప్పు కలిపి అదే వంకాయలో పెడతాం. కానీ డిఫరెంట్ ఇలా nuvvula karam చేసుకొని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. గుత్తి వంకాయ కూర అంటే మర్చిపోరు అసలు, అంత బాగుంటుంది అనమాట. సో ఇలాగా తెచ్చిన వెంటనే వండుకుంటేనే, తాజాగా ఉన్నప్పుడు వండుకుంటేనే వాటి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. అప్పుడే వండుకోవాలి. వండిపోయిన తర్వాత వండుకుంటే అంత టేస్ట్ అయితే ఉండదు. తాజాగా ఉన్నప్పుడు వండుకుంటే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు బాగా డ్రై రోస్ట్ చేసేస్తున్నానండి. అంటే కొంచెం నువ్వులు కలర్ మారే వరకు, ఎండుమిరపకాయ ఏమో మనం విరగ్గొడితే విరిగిపోవాలి, 2 ముక్కలు అయిపోవాలి. అలా వేయించేసుకుని ఒక పక్కన పెట్టుకుని మిక్సీ జార్లో వేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఒక 6-7 ఉల్లిపాయలు తీసుకున్నాను, చిన్న సైజు, మీడియం సైజు. ఇక్కడ nuvvula karam రెడీ అయిపోయింది. ఒక పక్కనేమో ఒక 6-7 మీడియం సైజు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాను, 3 పచ్చిమిర్చి వేసి. ఎందుకంటే నువ్వుల కారంలో ఎండుమిర్చి కారం ఉంటుంది కదా, ఈ వంకాయలు అయితే గుత్తులాగా ఇలా లోన పుచ్చులు లేకుండా చూసుకొని పక్కకి తీసేసుకుని చక్కగా గుత్తి వంకాయలాగా ముచ్చుగా సగానికి కోసేసి ఇలాగా nuvvula karam అనేది గుత్తులో పెట్టేయాలన్నమాట. ఉల్లిపాయ పేస్ట్ లేకుండా ఓన్లీ ఫ్రై కావాలంటే ఇలా nuvvula karam పెట్టేసుకుని ఇలా ఫ్రై చేసేసుకున్నా బాగానే ఉంటుంది. రసం పెట్టుకుని స్టఫ్ చేసుకుని మనం ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అదొక రెసిపీ, నెక్స్ట్ వీడియోలో అది చూపిస్తాను. ఇక్కడ ఇవి గుత్తుల్లాగా ఒక పక్కన పెట్టేసుకుని ఉంచుకోవాలి nuvvula karam.
ఇక్కడ మందపాటి బౌల్ ఒకటి తీసుకొని కర్రీకి ఎక్కువ నూనె పడుతుందండి. గుత్తి వంకాయ కూర అంటేనే ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, లేదంటే అడుగంటేస్తుంది అనమాట. పల్చటిగా ఉన్నది పెట్టుకోకండి, అడుగంటేస్తుంది. ఇది మిక్సీ జార్ పెట్టేసిన తర్వాత పక్కన పెట్టేశాను, అదేమో ఊడి పడట్లేదు ఎంత ఊపినా కానీ. సరే అని పక్కన పెట్టేసి, వన్ మ్యాన్ ఆర్మీ కదండి, నేను ఒక చేతితో ఫోన్ పెట్టుకుని ఒక చేతితో చేయాలంటే అవ్వట్లేదు. సరే ఫోన్ పక్కన పెట్టేసి ఉల్లిపాయ తుక్కు అనేది వేసేసాను అనమాట. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసాను. ఇందులో 3 పచ్చిమిర్చి కూడా పేస్ట్ చేశాను. అన్నట్టు మర్చిపోయాను, నువ్వుల కారంలో రాక్ సాల్ట్ వేసి మిక్సీ పట్టానండి. సాల్ట్ వేసాను, చెప్పడం మర్చిపోయాను అనమాట. కొంచెం పసుపు వేసుకోవాలి ఇందులో ఉల్లిపాయ పేస్ట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి కారం కూడా వేస్తున్నాను. కారం చూసుకుని వేసుకోవాలండి, ఎందుకంటే నువ్వుల కారంలో ఎండుమిర్చి ఎక్కువ వేసాం కదా, అండ్ ఉల్లిపాయ పేస్ట్లో కూడా పచ్చిమిర్చి వేసాము. ఇక్కడ తక్కువ కారం వేసుకోవాలి, లేదంటే గోబదిరిద్ది అనమాట. అది ఇక్కడ కారం సరిపడగా వేసుకొని చక్కగా తిప్పుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇవి వేసుకున్న తర్వాత నేను ఎటువంటి మసాలాలు యూజ్ చేయట్లేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, గరం మసాలా అవన్నీ ఏమీ వేయక్కర్లేదు. గుత్తి వంకాయ ఎలా సింపుల్గా చేసుకుంటే సూపర్ టేస్ట్ అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, నాకు చెప్పండి ఎలా ఉందనేది, మీరే అంటారు చాలా బాగుందని. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వేస్తున్నాను అంతే, కొంచెం ఫ్లేవర్ కోసం బాగుంటుంది, మసాలా కర్రీ లాగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతుంది కూడా. ఎందుకంటే మనం నువ్వుల కారం మిక్సీ పట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. అవి బంగాళదుంప ఫ్రై కానీ, దొండకాయ ఫ్రై కానీ, ఎటువంటి ఫ్రైస్ చేసినా అందులో ఫైనల్గా కొంచెం ఆ నువ్వుల కారం అనేది చల్లేసామంటే భలే టేస్ట్ వస్తుంది అనుకోండి. సైడ్ డిష్ ఏమో రసం కానీ పప్పుచారు కానీ ఉంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఉత్తినే తినేస్తాం అనమాట, అలా ఉంటుంది. రైస్ లేకుండానే ఉత్తినే కర్రీ తినేయాలనిపించేస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత ఈ గుత్తి వంకాయల్ని చక్కగా ఒక్కొక్కటిగా వేసేసుకుంటే పైన నువ్వుల కారం అనేది పైన చల్లేసుకోవాలి. మిగిలింది స్టఫ్ చేయగా మిగిలింది. ఇప్పుడు మూత పెట్టి, నేను మూత పెట్టిన తర్వాత మళ్ళీ తీసి అటు ఇటు తిప్పానండి. సో అది చూపించలేదన్నమాట. కాస్త అటు ఇటు తిప్పిన తర్వాత ఇప్పుడు రాక్ సాల్ట్ యూస్ చేస్తానన్నమాట. ఎప్పుడైనా కర్రీకి టేస్ట్ రావాలంటే రాక్ సాల్ట్ మాత్రమే యూస్ చేయండి. సాల్ట్ అయితే అంత అంటే హెల్దీ కాదు, అంత టేస్ట్ ఉండదు అనమాట. రాక్ సాల్ట్ అయితే మంచి టేస్ట్ వస్తుంది, హెల్దీ కూడాను. ఇలా రుచికి సరిపడా, ఎందుకంటే నువ్వుల కారంలో సాల్ట్ వేసాం కదా ఆల్రెడీ, కొంచెం చూసుకుని వేసుకోవాలి. ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసేసుకొని ఇలా మగ్గించుకోవాలన్నమాట గుత్తి వంకాయ కూర. నీళ్ళన్నీ కూడా దగ్గర ఎగిరిపోయేంత వరకు, కూర దగ్గర పడేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతుంది, ఆ టేస్ట్ అనేది కంప్లీట్గా మారిపోద్ది అనమాట. చూసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి 2 గ్లాసెస్ వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేసి ఫైనల్గా కరివేపాకు ఉంటే కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే గుత్తి వంకాయ వెల్లుల్లి కారం, అదేనండి nuvvula karam. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అమోఘం అనమాట. గుత్తి వంకాయ ఉత్తిని అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా. ఇవి నీరు వంకాయలు కదండి, ఉత్తినే మగ్గిపోతాయి అన్నమాట. చాలా టైం తక్కువలోనే ఉడికిపోతుంది. అదే తెల్ల వంకాయలు అయితే టైం తీసుకుంటుంది. సేమ్ ప్రొసీజర్, తెల్ల వంకాయలు అయినా సరే సేమ్ ప్రొసీజర్. మూత పెట్టేసి 5 to 10 minutes ఉడికించుకుని మీడియం ఫ్లేమ్లో చక్కగా నీళ్ళు దగ్గర పడేంత వరకు అయిపోయింది. కొత్త ఫ్రిడ్జ్ ఒకటి తీసుకున్నామండి. ఈ ఫ్రిడ్జ్ పైన ఇలా పెట్టాను అనమాట. వినాయకుడు, మనీ ప్లాంట్, వెండిది ఒక వినాయకుడు. ఇక్కడ వీడియో తీస్తున్నాను అనమాట. సో పాతది 25 సంవత్సరాలు వచ్చింది, కానీ అది 25 సంవత్సరాలైనా రిపేర్ రాలేదు. ఒక్కసారి కంప్రెసర్ కంప్లైంట్ వచ్చింది, పోయిందన్నారని చెప్పేసి కొత్తది తెచ్చుకున్నాం అనమాట. ఇదైతే చాలా బాగుందండి, కానీ అది 25 సంవత్సరాలైంది వెళ్ళిపోతుంటే కొంచెం ఏదో బాధ అనిపించింది. ఎందుకంటే 25 ఇయర్స్ మనతో కలిసి ఉంది కదా. ఏది వస్తువైనా సరే ఏదైనా సరే కొంచెం వెళ్ళిపోతుంటే బాధ అనిపిస్తుంది. అంతగా ఏమీ సర్దలేదు, కొత్తది కదా. ఇంకా కూరగాయలు అవన్నీ ఏమీ సర్దలేదు, లైట్ లైట్గా పాత ఫ్రిడ్జ్లో ఏమున్నాయి కొన్ని లైట్ లైట్గా పెట్టాను అనమాట. సో బాగుందండి, స్పేషియస్గా ఉంది. అండ్ అది అంతగా ఐస్ కట్టేది కాదు, ఇది బాగానే కడుతుంది, కొత్తది కదా కడుతుంది. సో సేఫ్ బాక్స్ అని ఒకటి ఇచ్చారు దీనికి ఎక్స్ట్రా, పాత దానికంటే కొంచెం పాత దాని మీద కొంచెం హైట్ ఎక్కువ. పాత దానికి కింద మనకి ఉల్లిపాయలు వేసుకోవడానికి టబ్లా ఉంటుంది కదా, అది ఇవ్వలేదు, దీనికి వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రీజరు, పాలు ఒకటే పెట్టాను ప్రస్తుతానికి. నేను కొబ్బరి చెక్కలు అవన్నీ పెట్టేస్తాను, ఎందుకంటే నిల్వ ఉంటాయని. ఐస్ క్యూబ్స్ పెట్టేవి 2 ర్యాక్స్ ఇచ్చారనమాట, బాగున్నాయి. వెంటనే పెట్టాను, జస్ట్ వాటర్ వేసి ఐస్ కట్టేసింది. ఇక్కడ ఎగ్స్ మౌల్స్ ఏమో 2 ఇచ్చారనమాట. 12 ఎగ్స్ పెట్టుకునేలాగా మనకి మౌల్స్ అనేవి వచ్చాయి. ర్యాక్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి, నీట్గా స్పేసియస్గా ఉందన్నమాట, బాగుంది. ఇక్కడ నుంచి ఐస్ క్రీమ్స్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ మనం ఐసులు కానీ తయారు చేసుకోవాలంటే చక్కగా బాగా. ఈ తాళం చూసి నాకు నవ్వు వచ్చిందండి, కామెడీగా ఉందన్నమాట. ఇది కీ అనమాట డోర్కి. ఎలా ఉందంటే ఏదో విరిగిపోయిన కీలా ఉంది, కానీ అదే కీ అనమాట. ఇదండి ఫ్రిడ్జ్. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.